హాయ్ అండి, welcome to Gainer's Academy. ఈరోజు ఆంధ్రప్రదేశ్ సిలబస్లో భాగంగా ఎయిత్ క్లాస్ జియోగ్రఫీ ఆల్రెడీ మూడు లెసన్స్ అయిపోయాయి. ఇది నాలుగో లెసను, వ్యవసాయము. చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్. ఇందులో నుంచి ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయంటే టెట్లో డిఎస్సిలో చాలా అంటే చాలా క్వశ్చన్స్ వచ్చాయి. కాబట్టి ప్రతి దాన్ని మీరు జాగ్రత్తగా చూస్తూ నోట్ చేసుకోవాల్సిందిగా, వింటూ అర్థం చేసుకోవాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. సరే, ఇంకా ముందుకెళ్దామా? వ్యవసాయము. వ్యవసాయం గురించి మొదట చెప్పాలంటే ఇక్కడ మనకు కార్యక్రమాలను ఏం చేశారంటే ప్రాథమిక, మాధ్యమిక, తృతీయ కార్యక్రమాలని మూడు రకాలుగా డివైడ్ చేశారు. దేన్ని బట్టి? ఉదాహరణకు మనం ఏదైనా కానీ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. గోధుమలు పంట పండించాం మనము. గోధుమలు పంట పండించాం. పంట పండడం అన్నది ఒక కార్యక్రమం. దాని తర్వాత ఆ గోధుమలు ఫ్యాక్టరీకి తీసుకొని వచ్చి పిండి కొట్టి దాన్ని బిస్కెట్లు తయారు చేసినాం. ఇది రెండో కార్యక్రమం. దాని తర్వాత మనము ఒక డీమార్ట్లో కానీ అంగళ్ళకు కానీ పంపించి అమ్మేశాం. ఎన్ని కార్యక్రమాలు జరిగినాయి ఇక్కడ? ప్రతి దానిలో అది ఏదైనా కానీ ప్రతి దానిలో మనకు మూడు కార్యక్రమాలు జరుగుతాయి. అంటే ఒక వస్తువును ఉత్పత్తి చేయడము, దాన్ని ప్రాసెసింగ్ చేయడము, దాన్ని అమ్మేయడము. ఈ ఉత్పత్తి చేసే ఈ ఏదన్నా వాడిని ఉత్పత్తి చేయడంలో మనం ఏదైతే ఉపయోగిస్తామో దానిని ప్రాథమిక కార్యక్రమాలు అంటాం. దాని తర్వాత ఆ వస్తువును ప్రాసెసింగ్ చేసి ఉపయోగపడే విధంగా మారుస్తాం చూసినారా, దానిని ఏమంటారంటే మాధ్యమిక కార్యక్రమాలు అంటారు. దాని తర్వాత ప్రాసెసింగ్ అయినవి ఉపయోగపడే విధంగా మార్చినవి తర్వాత ఏం చేస్తాం, లాస్ట్లో వాటిని అమ్మడానికి ప్రజలకు చేరువ చేయడానికి సేవలను అందిస్తాం. వాటిని తృతీయ కార్యక్రమాలు అంటారు. ఓకే, అర్థమైంది కదా. ఇప్పుడు వ్యవసాయం అన్న దేని కిందకి వస్తుందంటే మనకు ప్రాథమిక కార్యక్రమాలలో భాగంగా చెప్పుకుంటాం. పాయింట్ అర్థమైంది కదా. నెక్స్ట్ ముందుకు వెళ్దాం. ప్రాథమిక కార్యక్రమాల వ్యవసాయం కంటే ఇంకా ఏమేమి ఉన్నాయి? సహజ వనరులను వెలికి తీయడం చాలా ఇంపార్టెంట్, ఎన్నోసార్లు అడిగాడు. ఈ ప్రాథమిక కార్యక్రమాలలో మొదట్లో చెప్పాను కదా, అందులో సహజ వనరులను వెలికి తీయడం కూడా ఒకటి ఉంది. అంటే ఏంటి? భూమిలో ఇనుము ఉంటుంది, ఇనుము ధాతువు ఉంటుంది. ఇంతకుముందు చెప్పాను, ఇనుము ధాతువు అంటే ఇనుమును బయటకు తీసి ఒక ముడి సరుకు. అలా ఏవైనా కానీ సహజ వనరులు, గ్యాస్ కానీ బంగారం కానీ ఏవైనా కానీ బొగ్గు కానీ ఈ ప్రాథమిక కార్యక్రమాల్లోనే ఉంటాయి. సహజ వనరులను వెలికి తీయడం ఎన్నోసార్లు అడిగారు. సహజ వనరులు ఇనుమును భూమిలోంచి బయటికి తీయడం ఏ కార్యక్రమం అని అడుగుతున్నాడు. ఏది? ప్రాథమిక కార్యక్రమమే. ఓకేనా? సహజ వనరులు. అలాగే ఉత్పత్తి చేయడం, అదేంటి? ఏదైనా ఉత్పత్తి చేయడం, అర్థమైతే ప్రొడక్షన్ చేయడం అనుకోండి. ఈ ఉత్పత్తి చేయడం, వ్యవసాయం, ఇందాక చెప్పిన వ్యవసాయము, చేపలు పట్టడం కూడా ఎక్కడుంది? చేపలు పట్టడం కూడా ఈ ప్రాథమిక రంగంలో. సేకరణ, సేకరణ అంటే ఈ ట్రైబల్స్ అడవిలోకి వెళ్ళి తేనెను సేకరించడము, వంట చెరుకును సేకరించడము, ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా ప్రాథమిక రంగంలోనే ఉన్నాయి. ఓకేనా? వంటి ఉదాహరణలుగా మనం ప్రాథమిక రంగానికి చెప్పుకోవచ్చు. రెండోది సహజ వనరులను ఉపయోగించే విధంగా మలచడాన్ని, సహజ వనరులను ఉపయోగపడే విధంగా మలచడం అంటే ఏంటి? ఉదాహరణకు మన భూమిలో బంగారము రాళ్లతో మట్టితో అంత కలిసి ఉంటుంది. దాన్ని బయటకు తీసి ఉపయోగపడే దాని విధంగా మలచడమే ద్వితీయ కార్యక్రమం. అంటే ఒక ప్రాసెసింగ్ లాంటిది. అంటే ఏంటి? ఉక్కును తయారు చేయడం. ఉక్కు ఇనుము, ఇనుము ధాతువులో ఉక్కు ఉంటుంది, ఉక్కు కూడా ఇనుములోనే మిక్స్ అయి ఉంటుంది. దాన్ని బయటికి తీసి ఉక్కుగా మార్చాము, అది ఉపయోగించుకుంటాం మనం. ఉక్కు తయారు చేయడము, రొట్టెలు తయారు చేయడము, చేనేత వస్త్రాల తయారీ, ఇవన్నీ ఏంటంటే ద్వితీయ రంగానికి ఉదాహరణలుగా చెప్పుకోవచ్చు. ప్రాథమిక ద్వితీయ రంగాలకు సేవల ద్వారా ప్రోత్సాహాన్ని ఇచ్చేవే తృతీయ రంగం. అంటే ఈ ప్రాథమిక ద్వితీయ రెండు రంగాలకు సేవల ద్వారా ప్రోత్సాహం ఇచ్చి వాటిని సేల్స్కు ఉపయోగపడే విధంగా సహాయం చేయడం. ఏంటంటే అవి రవాణా తృతీయ రంగమే, వ్యాపారము బిజినెస్ అది తృతీయ రంగమే, బ్యాంకింగ్ అంటే ఆ డబ్బులు ఎక్స్చేంజ్ కోసం ఉపయోగపడేది, నెక్స్ట్ ఇన్సూరెన్స్ బీమా, ఇవన్నీ బీమా, నెక్స్ట్ ప్రకటనలు, ఇవి ఏంటి అడ్వర్టైజ్మెంట్, ఇవి కూడా మనకు ఆ సేల్స్ను ప్రోత్సహించేవి. ఇవన్నీ తృతీయ రంగానికి ఉదాహరణలుగా చెప్పడం అన్నది జరిగింది. అర్థమైందిగా? ప్రాథమిక ద్వితీయ తృతీయ రంగానికి ఏమేమి ఉన్నాయో ఉదాహరణలు. నెక్స్ట్ పైకి జరుపుతున్నాను చూడండి. వ్యవసాయము ప్రాథమిక రంగానికి చెందినది, ఇందాక చెప్పాను. వ్యవసాయం అన్నది ప్రాథమిక రంగం చెందినది. పండ్లు, పంటలు, కూరగాయలు పెంచడము, పూల ఉత్పత్తి, పూల ఉత్పత్తి కూడా వ్యవసాయానికి చెందింది. పశుపోషణ దీనిలోని భాగమే, వ్యవసాయంలోని భాగమే. ఇక్కడ మూల పదం ఒకటి ఉంది చూసినా, దీన్ని ఒకసారి అగ్రికల్చర్, వ్యవసాయం అంటే అగ్రికల్చర్ కదా. ఈ పదం ఎక్కడి నుంచి వచ్చిందంటే లాటిన్ పదం నుండి ఉద్భవించింది. లాటిన్ పదంలో అగర్ లేదా అగ్రి అనే పదం నుండి అగ్రికల్చర్ అని వచ్చింది. లాటిన్లో అగ్రి అని అంటే, అగ్రి అంటే నేల అని, కల్చర్ అంటే సాగు అని అంటాం. అర్థమైందా? ఇది లాటిన్ పదం నుంచి వచ్చింది. ఏ ఏ పదం నుంచి వచ్చింది? అగ్రికల్చరు. అగ్రి అనగా నేలని, కల్చర్ అనగా సాగు అని అర్థం. ఓకేనా? ఇంకేమైనా మిస్ అయినాయా మనం చెప్పుకోవాల్సిన ఈ పేజీలో ఏం లేవు. ఇంకా ఇక్కడ ఏం లేదు, పైకి జరుగుతున్నా ఇక్కడ కూడా ఏం లేదు. ఇక్కడ అడుగుతున్నాడు ఎన్నోసార్లు వీటి గురించి అడుగుతున్నాడు. ఏంటి? మనము వ్యవసాయం చేయడాన్ని అగ్రికల్చర్. పట్టు పురుగుల పెంపకాన్ని ఏమంటారో అంటారు సెరికల్చర్. చేపల పెంపకాన్ని ఏమంటున్నారు? పిసికల్చర్. ద్రాక్ష తోటల సాగుని ఏమంటున్నారు? వీటికల్చర్. పండ్ల తోటల పెంపకాన్ని ఏమంటారు? హార్టికల్చర్. పోయినసారి ఇది టెట్లో పడింది క్వశ్చన్, వీటిలో నుంచి అడుగుతున్నాడు. ఏమన్నాడు? పట్టు పురుగుల పెంపకాన్ని సెరికల్చర్, బాగా గుర్తుపెట్టుకోవాలి. చేపల పెంపకాన్ని పిసికల్చర్, ద్రాక్షల తోటల యొక్క పెంపకాన్ని వీటికల్చర్, పండ్ల పూల తోటల పెంపకాన్ని ఏమంటారంటే హార్టికల్చర్ అంటారు. ఓకేనా? ఇవి గుర్తుపెట్టుకోవాలి.
సాగు చేసే వ్యవస్థ. ఇంక ఇక్కడంత అవసరం లేదు. ఇక్కడ చూడండి, మనం వ్యవసాయం చేస్తుంటాం కదా, ఇక్కడ మనము మనం పండించే పంటలు బాగా గుర్తు పేర్లు గుర్తుపెట్టుకో. పండించే పంటలు, గొర్రెల నుండి తీసే ఊలు, పశువుల నుంచి తీసే పాలు, కోళ్ళు, కోళ్ళ యొక్క ఉత్పత్తులు అంటే కోళ్ళ యొక్క ఉత్పత్తులు ఏంటి, అది మాంసం కావచ్చు లేకపోతే గుడ్లు కావచ్చు. ఇవన్నీ వ్యవసాయం యొక్క ఉత్పాదకాలు, అంటే వ్యవసాయం నుండి తీసే అవుట్పుట్స్ గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ వ్యవసాయం నుంచి వచ్చే అవుట్పుట్స్. ఏంటేంటి? పంటలు, ఊలు అంటే జంతువులు కూడా దాంట్లో భాగం కదా, పాలు, కోళ్ళ పెంపకము, కోళ్ళ నుంచి వచ్చే ఉత్పత్తులు అంటే గుడ్లు, మాంసం, ఇవన్నీ వ్యవసాయ ఉత్పత్తులే, వ్యవసాయం నుంచి వచ్చే అవుట్పుట్సే అన్నీ గుర్తుపెట్టుకోవాలి మీరు. ఓకేనా? నెక్స్ట్ వ్యవసాయాన్ని ఏం చేశారంటే రెండు రకాలుగా డివైడ్ చేశాడు. ఒకటి జీవనాధార వ్యవసాయము, వాణిజ్య వ్యవసాయము. దేన్ని జీవనాధార వ్యవసాయం అంటారు, దేన్ని వాణిజ్య వ్యవసాయం అంటారు అంటే ఒక మాటలో చెప్తారు. జీవనాధారం పేరులోనుంది, బ్రతకడం కోసం చేసే వ్యవసాయం అంటే ఏంటి? ఆ గింజలు పండించుకొని మనం తిని బతుకుతాం అంతే. రైతు తన కుటుంబ అవసరాలు తీర్చుకోవడానికి ఈ రకమైన వ్యవసాయాన్ని ఉపయోగిస్తుంది. దీనినే జీవనాధార వ్యవసాయం అంటారు, పేరులోనే ఉంది. ఓకేనా? జీవనాధారమైన వ్యవసాయము. నెక్స్ట్ ఇందులో మనం ఏం చేస్తామంటే జీవనాధార వ్యవసాయంలో మనకు వరి ప్రధాన పంట. ఏది జీవనాధార వ్యవసాయంలో? ఇందులో ఇంకా ఏం చేస్తాము, గోధుమలు ఇవన్నీ పండించుకుంటాం. ఇవన్నీ మనకు అక్కర్లేదులేండి. నెక్స్ట్ ఆదిమ జీవనాధార వ్యవసాయం అన్నది ఒకటి ఉంది. ఈ జీవనాధార వ్యవసాయంలో మనం చెప్పుకోదగిన ఆదిమ జీవనాధార వ్యవసాయం అంటే ఏంటంటే ఆదిమ జాతులు ఉంటారు కదా, ఎవరు ట్రైబల్స్, వాళ్ళు ఒకప్పుడు పోడు వ్యవసాయం మీరు పేరు ఉంటారు. వీళ్ళు ఎలాంటి వాళ్ళు? ట్రైబల్స్, వీళ్ళు అడవులలో బతుకుతుంటారు. వీళ్ళకు వ్యవసాయం గురించి అంత నాలెడ్జ్ ఉండదు. ఏదో ఒక చోటుకి వెళ్తాడు, అక్కడ ఉన్న చెట్లన్నీ నరికేస్తారు. నరికేసి ఒక ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు పంట పండించారు. దాన్ని ఏం చేస్తారు, మళ్ళీ అక్కడి నుంచి ఇంకొక చోటుకి వెళ్తారు. ఆ చెట్లు మరొక చోట చెట్లు కొట్టేసి దాన్ని కాల్చి బూడిద చేసి మళ్ళీ అక్కడ పంట పండించారు. అక్కడి నుంచి ఇడిచిపెట్టి మరో చోటుకి వెళ్తారు. ఇలా ఒక ప్లేస్ నుంచి మరో ప్లేస్కు మారుతూ చేస్తుంటారు కాబట్టి దీన్ని ఆదిమ జీవనాధార వ్యవసాయం అంటారు. దీన్నే పోడు వ్యవసాయం అని కూడా అంటారు. ఓకేనా? ఇక్కడ చూడండి, ఆదిమ జీవనాధార వ్యవసాయంలో పోడు వ్యవసాయము, సంచార పశుపోషణ రెండు భాగమే. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి, మళ్ళీ కన్ఫ్యూజ్ కావాలి. ఆదిమ జీవనాధార వ్యవసాయం అంటే ఆదిమ అంటే ఏంటి, చాలా కాలం నుంచి పూర్వకాలం నుంచి మనం చేసుకుంటూ వస్తున్నా అంటే మన తాత ముత్తాతల నుంచి, అంటే మొదటి మానవుని దగ్గర నుంచి అనుకున్నాం సింపుల్గా, మొదటి మానవుని దగ్గర నుంచి మన వాళ్ళు చేసే వ్యవసాయాన్ని ఆదిమ జీవనాధార వ్యవసాయం అంటారు. మొదట్లో మన వాళ్ళు చేసిన వ్యవసాయం జీవనాధార పోడు వ్యవసాయమే. పోడు వ్యవసాయము సంచార పశుపో పశువుల పెంపకం భాగము. సంచార పశువుల పెంపకం అంటే ఏంటి, ఒక ఒక గుంపు గొర్రెలను ఒంటెలను తోలుకొని ముందుకు పోయి నడిపించుకుంటూ పోతుంటారు, కొండలకు గుట్టలకు పోయి నడిపిస్తుంటారు చూసినారా?
అక్కడ పోయి వాటిని పెంచుకుంటూ ఇలా తిరగడాన్ని, ఇది కూడా ఎక్కడ భాగం అంటే ఆదిమ జీవనాధార వ్యవసాయంలో భాగమే. ఆదిమ జీవనాధార వ్యవసాయంలో రెండు ఉన్నాయి. పోడు వ్యవసాయం ఇందాక చెప్పినది, సంచార పశు పోషకులు అంటే పశువులను తీసుకొని వెళ్ళి మేపుకొని మళ్ళీ రావడం. ఓకేనా? ఈ ఈ ఈ పోడు వ్యవసాయాన్ని ఏమంటారంటే, ఈ పోడు వ్యవసాయాన్ని అడవులను నరికి తగలబెట్టి నాటడానికి శుభ్రం చేసే విధానాన్ని పోడు వ్యవసాయం అంటారు. దీనికి మరో పేరు కూడా ఉంది, ఏంటి? స్లాష్ అండ్ బర్న్ వ్యవసాయం అంటారు. గుర్తుపెట్టుకుని స్లాష్ అండ్ బర్న్ వ్యవసాయం. స్లాష్ అంటే బూడిద, బర్న్ అంటే కాల్చడం. స్లాష్ అండ్ బర్న్ అంటే ఒక చెట్లను కాల్చి ఆ బూడిదను ఏం చేస్తాడంటే ఆ పొలంలో దాన్ని ఎరువుగా మార్చుకొని వాళ్ళు ఏం చేస్తారు, పంటలు పండిస్తారు. దీన్ని స్లాష్ అండ్ బర్న్ వ్యవసాయం అని కూడా అంటారు. దీన్ని పోడు వ్యవసాయాన్ని. పోడు వ్యవసాయాన్ని ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క పేర్లతో కూడా పిలుస్తున్నాడు. పోడు వ్యవసాయాన్ని విస్థాపన వ్యవసాయం అని కూడా అంటాడు. ఈ విస్థాపన వ్యవసాయం ప్రపంచంలో వివిధ ప్రాంతాలలో వివిధ పేర్లతో పిలుస్తున్నారు. పోడు వ్యవసాయం అన్న విస్థాపన వ్యవసాయం అన్న ఒకటే. దీనికి వివిధ ప్రాంతాలలో ఏమని పిలుస్తున్నారో ఒకసారి చూద్దాం. ఏమని పిలుస్తున్నారు? జుమ్మింగ్ ఈశాన్య భారతదేశంలో పిలుస్తారు. ఎన్నోసార్లు అడిగాడు, ఈశాన్య భారతదేశంలో పోడు వ్యవసాయాన్ని ఏమని పిలుస్తారు, లేదంటే విస్థాపన వ్యవసాయాన్ని ఏమని పిలుస్తారు అని అడుగుతున్నాడు. ఏంటి? జుమ్మింగ్. మెక్సికోలో మిల్సా, బ్రెజిల్లో రొకో అంటారు, మలేషియాలో లెదాంగ్ అంటారు. దేన్ని? ఈ పోడు వ్యవసాయాన్ని. ఓకేనా? నెక్స్ట్ మనకు సంచార పశు పోషకులు మన భారతదేశంలో ఎక్కువగా ఎక్కడ ఉన్నారంటే రాజస్థాన్లో ఒంటెలు పెంచే వాళ్ళు, జమ్మూ కాశ్మీర్లో చాలామంది ఉన్నారు. వీటి గురించి మనకు నైన్త్ క్లాస్లో అక్కడ బాగా టచ్ అవుతాయి పశు పోషకులని. అప్పుడు నేను వివరంగా వీటి గురించి క్లారిటీగా చెప్తాను. ఓకేనా? రాజస్థాను, జమ్మూ కాశ్మీర్ వాళ్ళు వదిలేదు. ఇక్కడ జడల బర్రె అనే ఒకదాన్ని పెంచుతారు, దాన్ని యాక్ అంటారు. యాక్ అంటే ఏంటంటే జడల బర్రెకు మరొక పేరు. నెక్స్ట్ వాణిజ్య వ్యవసాయం. ఇందాక మనం జీవనాధార వ్యవసాయం అయిపోయింది కదా, రెండోది వాణిజ్య వ్యవసాయం. అంటే వాణిజ్య వ్యాపారంలో పంటలు జంతువులను మార్కెట్లో అమ్మేందుకు పెంచుతారు. ఏటి జీవనాధార? ఇక్కడ చూడండి, జంతువులు కూడా పెంచుతారు, కానీ దేనికోసం పెంచుతారు? అమ్మడానికి మాత్రం పెంచుతారు. ఓకేనా? పంటలు ఉన్నాయి, వీళ్ళు తినడానికి పెంచారు, అమ్మడానికి మాత్రం పెంచుతారు. ఇలా అమ్మడానికి పెంచే పంటలను ఏమంటారంటే వాణిజ్య వ్యవసాయము అంటారు. వాణిజ్య వ్యవసాయంలో వాణిజ్య ధాన్య వ్యవసాయము, మిశ్రమ వ్యవసాయము, తోటల వ్యవసాయం ఇందులో చేర్చబడి ఉన్నాయి. ఈ వాణిజ్య వ్యవసాయంలో ఏమేం పార్ట్స్ ఉన్నాయట? మిశ్రమ వ్యవసాయం ఒకటి, తోటల వ్యవసాయము, వాణిజ్య ధాన్య వ్యవసాయం మూడు ఉన్నాయి. బాగా గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ ఈ వాణిజ్య వ్యవసాయంలో మూడు రకాలు ఉన్నాయి, కన్ఫ్యూజ్ కావద్దు, ఎందుకంటే దీంట్లో నుంచి క్వశ్చన్స్ వచ్చి కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్గా అడుగుతాడు. వాణిజ్య వ్యవసాయంలో మళ్ళీ మూడు భాగాలు ఉన్నాయి. ఏంటంటే వాణిజ్య ధాన్య వ్యవసాయము అంటే ఈ ధాన్యాన్ని, ఉదాహరణ గోధుమలు ఉన్నాయి, వరి ఉంది, వరిని తినడానికి పెంచారనుకో అది జీవనాధార వ్యవసాయం. అలాగే అమ్మడానికి పెంచితే అది వాణిజ్య వ్యవసాయం. అలా వాణిజ్య ధాన్య వ్యవసాయం ఒకటి. రెండోది మిశ్రమ వ్యవసాయం. మిశ్రమ వ్యవసాయం కింద చెప్తాను, గుర్తుపెట్టుకో. మిశ్రమ వ్యవసాయం ఇది రెండు. తోటల వ్యవసాయం ఇది మూడు. అర్థమైంది కదా? మూడు పాయింట్స్ ఉన్నాయి దేంట్లో. వాణిజ్య వ్యవసాయంలో మూడు భాగాలు ఉన్నాయి. ఫస్ట్ వాణిజ్య వ్యవసాయంలో వాణిజ్య ప్రయోజనాల కోసం మాత్రమే పంటలు పండిస్తారు. ఇందాక చెప్పిన ఏంటి, గోధుమలు మొక్కజొన్నలు సాధారణంగా వాణిజ్యపరంగా పండించే ధాన్యాలు. అంటే ఏంటి, వీళ్ళు తినడానికి కాదు, ఈ గోధుమలు మొక్కజొన్నలను మనకు అమ్మడానికి ఉపయోగిస్తాం ఎక్కువగా. గోధుమలు అంటే బిస్కెట్ల తయారీకి దానికి దీనికి ఎక్స్పోర్ట్ చేస్తాము. మొక్కజొన్నలు అంటే పాప్కార్న్ వీటిని వాటిని తయారు చేయడానికి ఎక్స్పోర్ట్ చేస్తాం. వీటిని మామూలుగా ఏంటంటే వాణిజ్యం కోసం ఉపయోగిస్తాం. నెక్స్ట్ ఏంటంటే మిశ్రమ వ్యవసాయం. ఇందాక చెప్పాను కదా, దీన్ని మిక్స్డ్ ఫార్మింగ్ అంటారు. ఎన్నోసార్లు పోయినసారి టెట్లో అడిగారు దీన్ని. మిక్స్డ్ ఫార్మింగ్ పేరు గుర్తుకుని. మిశ్రమ వ్యవసాయం అంటే ఏంటంటే ఆహార ఉత్పత్తి పశువుల మేత పెంపడానికి, పశువులను పెంపడం, భూమిని ఉపయోగించ. అంటే ఏంటి, ఒకే పొలం ఉంటుంది, ఒకే పొలంలో సగం పొలం పంట కోసం ఉపయోగిస్తాం, సగం పొలము పశువులను పెంచడానికి ఉపయోగిస్తాం. ఇలా రెండు పశువుల పెంపకము అలాగే పంటలు రెండు కలిపి ఉన్నాయంటే దాన్నే మిశ్రమ వ్యవసాయం అంటారు సింపుల్గా. అర్థమవుతుంది? ఇది ఎక్కడ ఉంటాయి ఎక్కువగా? యూ తూ ఇది యూరప్లో, తూర్పు యూఎస్ఏలో, అర్జెంటీనాలో, ఆగ్నేయ ఆస్ట్రేలియాలో, న్యూజిలాండ్, దక్షిణాఫ్రికాలో ఇలాంటి వ్యవసాయం అన్నది చేస్తున్నారు. అంటే పశువులు పంటలు రెండు కలిపి పెంచుతుంటారు. నెక్స్ట్ మూడోది తోటలు అని చెప్పాను కదా. తోటలు అంటే ఒక రకమైన వాణిజ్య వ్యవసాయం. ఇందాక చెప్పిన ఇది కూడా ఒక వాణిజ్య వ్యవసాయము. తోటలలో మనం ఏం పెంచుతాం? టీ, కాఫీ, చెరకు. చెరకు కూడా తోటల సాగులోనే భాగము. జీడిపప్పు, రబ్బరు, అరటి, పత్తి. ఇక్కడ చూడండి, తోట పత్తి కూడా తోటల సాగులోనే పెంచుతాం. పత్తిని చెరకును గుర్తుపెట్టుకోండి. చెరకులు పత్తిలు అంటే ఏంటి? ఇవి జీవనాధార వ్యవసాయం, వాణిజ్య వ్యవసాయం. అక్కడ ఇక్కడ రాలే అక్కడ ఆన్సర్. పత్తి, చెరకు ఈ రెండు. మిగతా టీ కాఫీలు అంటే తోటలలో పెంచుతాం, మనకు అందరికీ తెలుసు. కానీ పత్తి చెరకును మాత్రమే కన్ఫ్యూజ్ అవుతాం. పత్తి కూడా తోటల పెంపకమే, చెరకు కూడా తోటల పెంపకమే. మీ ఊర్లో పండించుతున్నారని తోట కాదు, ఇది పంట అనుకోకండి, అది తోటలలో సాగు చేసేటి రెండు. అరటి అంటే అరటి తోట ఈజీగా అనుకుంటాం మనం. నెక్స్ట్ ప్రధాన పంటలు, మెయిన్ మెయిన్ పంటలు ఏమున్నాయో వాటి గురించి ఏమేమి అడుగుతాడంటే వీటిలో నేను చెప్తాను. వరి అన్నది, వరికి ఎలాంటి వాతావరణం ఉపయోగపడుతుంది అని అడుగు, ఇలాంటి అడుగుతాడు క్వశ్చన్స్. ఎందుకంటే నేను చాలాసార్లు ఇలాంటి క్వశ్చన్లు చూశాను. వరిని ఏమంటారంటే ప్రపంచంలో ప్రధాన ఆహార పంట అని కూడా అంటారు. ఎందుకంటే ప్రపంచంలో అందరూ తింటున్నదే అదే. ఇది ఉష్ణ ఉప ఉష్ణ మండల ప్రాంతాల యొక్క ప్రధాన ఆహార పంట. ఎక్కడ? ఉష్ణ ప్రాంతము అంటే భూమధ్య రేఖ ప్రాంతము, కాస్త పైనున్న ప్రాంతము, వీటిలో ప్రధానమైన ఆహార పంట. దీనికి అధిక ఉష్ణోగ్రత, ఇవి ఇవి గుర్తుపెట్టుకోవాలి. వరికి ఎలాంటి ఉష్ణోగ్రత? అధిక ఉష్ణోగ్రత ఉండాలి, అధిక తేమ వర్షపాతం కూడా ఉండాలి. అంటే మూడు ఉండాలి వరికి. ఏంటంటే ఉష్ణోగ్రత అట్నే ఉండాలి, తేమ అలానే ఉండాలి, వర్షం కూడా అలానే కురుస్తూ ఉండాలి. అధిక ఉష్ణోగ్రత, అధిక తేమ, అధిక వర్షపాతం చాలా అవసరము. ఇది ఒండ్రు బంకు బంకమట్టి నేలలో బాగా పండుతుంది. వరి ఉత్పత్తిలో చైనా ప్రథమ స్థానంలో ఉంది, మన ఇండియా రెండవ ప్లేస్లో, అది గుర్తుపెట్టుకోండి. వరి ఉత్పత్తిలో చైనా ప్రథమ స్థానము, తర్వాత భారతదేశం రెండవ స్థానం, తర్వాత జపాన్, శ్రీలంక, ఈజిప్ట్ తర్వాత స్థానాల్లో ఉన్నాయి. అవి మనకు అక్కర్లే, ఇదంతా అవసరం. నెక్స్ట్ గోధుమ పంట. గోధుమకు పంటకాలం, గోధుమ పంట కాలంలో సాధారణంగా మిత ఉష్ణోగ్రత, దానికి అధిక ఉష్ణోగ్రత, దీనికి మితం, మిత ఉష్ణోగ్రత, మిత వర్షపాతం అవసరం. పంట నూర్పిడి సమయంలో మాత్రం, పంట కోసి గింజలు రాలగొట్టే ఆ సమయంలో మాత్రం అధిక సూర్యరశ్మి అవసరం. ఇది బాగా నీటిపారుదల సదుపాయం ఉన్న లోమి నేలలో, అంటే ఇసుకతో కూడిన బంకమట్టి నేలలో, ఇసుక బంకమట్టి రెండు కలిసి ఉన్న నేలలో బాగా పండుతుంది. గోధుమ పంట ఏ నేలలో ఎక్కువగా పండుతుంది అని అడుగుతాడు. ఏటి? లోమి నేల. దీనికి మిత ఉష్ణోగ్రత, మిత వర్షపాతం అనే అవసరం. అదే పంట నూర్పిడి సమయంలో అధిక సూర్యరశ్మి అవసరం. అందుకే భారతదేశంలో గోధుమ పంటను ఎప్పుడు పండిస్తారు? శీతాకాలంలో పండిస్తారు. ఎప్పుడు పండిస్తారంటే శీతాకాలం. చిరుధాన్యాలు, దీనికి మరొక పేరు ఏంటంటే ముతక ధాన్యాలు అని మరొక పేరు కూడా ఉంది వీటికి, చిరుధాన్యాలకు. అంటే ఏంటి? రాగులు, సజ్జలు ఇవన్నీ ఉంటాయి కదా, అయినా చిరుధాన్యాలు. వీటికి తక్కువ సారవంతమైన ఇసుక నేలలు ఉండినా కానీ ఇవి పండుతాయి. తక్కువ వర్షపాతం ఉన్న, అధికం నుంచి మధ్యస్థ ఉష్ణోగ్ర ఉష్ణోగ్రత ఉన్నా కానీ ఇవి తట్టుకొని నిలబడే పంటలు ఏంటి? చిరుధాన్యాలు. నెక్స్ట్ పైకి జరుపుతున్నాం చూడండి. ఈ చిరుధాన్యాలు ఏంటిది? జొన్నలు, సజ్జలు, రాగులు. భారతదేశంతో పాటు వీటిని నైజీరియా, చైనా, నైజర్ లాంటి ఇతర దేశాల్లో కూడా పండిస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ పైన ఏమన్నా మిస్ అవుతూ వచ్చినామా? మీకు తెలుసా అలాంటివి ఏమన్నా? ఇక్కడ ఏం మిస్ కాలేదండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం మొక్కజొన్న ఇవన్నీ ఉన్నాయి చూసినారు. ఇక్కడ మొక్కజొన్న గురించి ఒకటి చూద్దాం. మొక్కజొన్న మొక్కజొన్నకు మధ్యస్థ ఉష్ణోగ్రత పేరు ఇవి గుర్తుపెట్టుకోవాలి, చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇవే అడుగుతున్నాడు. మొక్కజొన్నకు మధ్యస్థ ఉష్ణోగ్రత, అధిక వర్షపాతం, ఎక్కువ సూర్యరశ్మి అవసరం వస్తాయి. దీనిని బాగా నీటిపారుదల కలిగిన సారవంతమైన నేలల్లో మాత్రమే ఈ మొక్కజొన్న అన్నది పండుతుంది. ఈ మొక్కజొన్నను మొక్కజొన్న కంకి అని కూడా అంటారు, అంటే ఇంగ్లీష్లో కార్న్ అంటారు. మనము పాప్కార్న్ అంటారు చూసినారు, ఆ కార్న్ అని కూడా అంటారు. నెక్స్ట్ ఇక్కడంతా అయిపోయింది. నెక్స్ట్ పత్తి. పత్తికి ఎలాంటి వాతావరణం అవసరం అంటే పత్తికి అధిక ఉష్ణోగ్రత అవసరం, తేలికపాటి వర్షపాతం, ఎక్కువ వర్షపాతం పడకపోయినా ఏం కాదు. రెండు వందల పది మంచు కురువని రోజులు కావాలి దానికి. రెండు వందల పది మంచు కురవని రోజులు అంటే రెండు వందల పది మంచు కురవని రోజులు అంటే ఏడు నెలలు, అర్థమైందా? ఏడు నెలలు మంచు కురువని రో కావాలి, మంచి సూర్యరశ్మి అవసరము. ఇది నల్లరేగడి ఒండ్రు నేలల్లో బాగా పండుతుంది. ఉదాహరణకు ఫస్ట్ పత్తి ఎక్కువగా పండేది ఏంటంటే చైనా, చైనా తర్వాత యుఎస్ఏ, దాని తర్వాత భారతదేశం ఉంది. ఓకేనా? నెక్స్ట్ పైకి జరుపుతున్నా. జనపనార. జనపనారను బంగారు పీచు అని కూడా అంటారు. పోయినసారి డిఎస్సిలో తగిలింది క్వశ్చన్.
ఏమని అడిగాడు? బంగారు పీచు అని ఏ పంటను అంటారు? జనపనార. జనపనార ఎందుకంటే అది అలా ఉంటుంది, అద్భుతమైన. మనం గోనె సంచులను తయారు చేస్తుంటే చూస్తే అదంతా జనపనార. ఈ మధ్య లెనిన్ బట్టలు వేసుకుంటున్నారు చూసినారా, పురు మన జై బాలయ్య వైట్ షర్ట్లు వేస్తుంటారు లెనిన్ డ్రెస్సులు, అయినా ఎక్కడి నుంచి తయారైతే అంటే ఈ జనపనార నుంచి తయారు చేస్తారు. దాన్ని బంగారు పీచు అని కూడా అంటారు. ఇది ఒండ్రు మట్టలు బాగా పెరుగుతుంది. దీనికి ఇది పండాలంటే అధిక ఉష్ణోగ్రత ఉండాలి, అధిక వర్షపాతం ఉండాలి, తేమతో కూడిన వాతావరణం చాలా అవసరమవుతుంది. ఎన్నోసార్లు అడిగాడు. జనపనార పండించని ఫస్ట్ ప్లేసు మన భారతదేశాందే, తర్వాత రెండో ప్లేసు బంగ్లాదేశ్ ఉన్నది, అగ్రగామిగా ఉన్నాయి. నెక్స్ట్ కాఫీ. కాఫీ గురించి ఒకటి చూద్దాం. కాఫీ పంటకు వెచ్చని వెచ్చగా ఉండాలి, తడి వాతావరణం కూడా ఉండాలి. వెచ్చగా ఉండాలి, తడి వాతావరణం ఉండాలి. బాగా నీటిపారుదల సౌకర్యం గల లోమి నేల, లోమి నేలలోనే ఇది కూడా పండుతుంది. ఇసుకతో కూడిన ఒండ్రు నేలలో ఇది చాలా అవసరము. కాఫీ పంటను అత్యధికంగా పండించడంలో బ్రెజిల్ పేరు గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ కాఫీ పంటను అత్యధికంగా పండించేది ఏంటి? బ్రెజిల్. ఆ తర్వాత స్థానంలో కొలంబియా, మూడో స్థానంలో భారతదేశం ఉంది. ఓకేనా? ఈ కాఫీ గురించి ఒక ఉంది చూడండి ఆసక్తికరమైన వాస్తవం. కాఫీ పంటను ఎవరు కనుగొన్నారు? ఎవరు కనుగొన్నారు? కాఫీ ఆవిష్కరణ గురించి వివిధ రకాల అభిప్రాయాలు ఉన్నాయి. అలా ఉంది, ఇలా ఉంది అని. సుమారు ఎనిమిది వందల యాభై అంటే క్రీస్తు శకం ఎనిమిది వందల యాభైలో కాల్ది అనే అరబిక్ మేకల కాపరి, కాల్ది అనే ఒక మేకల కాపరి, వాడి పేరు కాల్ది అంట, వాడు అరబిక్ సంబంధించిన వాడు, మేకల కాపరి. తన మేకల మందల యొక్క విచిత్రమైన చేష్టలు చూసి ఆశ్చర్యపోయాడు. మేకలు మేస్తున్న సతత హరిత పొరల్లో చెర్రీలను రుచి చూశాయి. ఆ మేకలు ఏం చేశాయి? చెర్రీలను తిన్నాయట. తినగానే ఆ మేకలలో కాస్త తేడా కొట్టిందంట. అది గమనించాడట ఈ మేకల కాపరి. ఆ రుచి ద్వారా పొందిన ఉల్లాసాన్ని అనుభవించిన తర్వాత అతను కూడా తన ఆవిష్కరణను ప్రపంచానికి ప్రకటించాడు. మేకలు తినింటే ఇంత ఉల్లాసంగా ఉన్నాయని చెప్పేసి వాడు కూడా దాన్ని తిని దాని యొక్క రుచిని ప్రపంచానికి చెప్పాడట. ఎవడు? కాల్ది అన్నవాడు. ఏ అరబిక్ అరబిక్ మేకల కాపరి వీడు. ఎప్పుడు? ఎనిమిది వందల యాభైలో. ఇది ఒక స్టోరీ, ఇది నిజం కాదు. ఇలా చాలా రకాల స్టోరీలు ఉన్నాయి, అందులో ఇది ఒక స్టోరీ. ఓకే, నెక్స్ట్ తేయాకు, టీ గురించి మాట్లాడుతున్నాడు. నెక్స్ట్ తేయాకు గురించి. తేయాకు తోటలలో పండించే పానీయ పంట, ఇందాక చెప్పాను తోటల పంట. దీని లేత ఆకుల పెరుగుదలకు ఏడాది పొడవునా చల్లని వాతావరణం ఉండాలి. అధిక వర్షపాతం అంటే కంటిన్యూగా వర్షం కురుస్తూనే ఉండాలి. మృదువైన వాలు కలిగిన నీటిపారుదల గల లోమి నేలకు ఇది కూడా అవసరమే. వాలు కలిగిన ప్రాంతాలలో, అందుకే వీటిని కొండ ప్రాంతాలలో అటువైపు మనకు ఇక్కడ హిమాలయాలకు దగ్గరగా ప్రాంతాల్లో వీటిని పండిస్తూ ఉంటారు. ఆకులు కోయడానికి ఎక్కువ శ్రామికులు అవసరము. కెన్యా, భారతదేశం, చైనా, శ్రీలంక ప్రపంచంలో అత్యధిక నాణ్యత గల తేయాకును ఉత్పత్తి చేస్తున్నాయి. మొదటి ప్లేస్ కెన్యా కావచ్చు, తర్వాత భారతదేశం, చైనా, శ్రీలంకలు ఉన్నాయి. వ్యవసాయ అభివృద్ధి. వ్యవసాయ అభివృద్ధి ఏంటంటే వ్యవసాయాన్ని మనం రకరకాల పంట మార్పిడి విధానాలు ఇవన్నీ ఉపయోగించి మందులు కొట్టి మొత్తానికి వ్యవసాయాన్ని అభివృద్ధి చేసుకుంటూ వచ్చాం. వ్యవసాయ అభివృద్ధి యొక్క అంతిమ లక్ష్యం ఏంటంటే ఆహార భద్రత చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం తినడానికి సరిపోయేంత ఆహారాన్ని రెడీ చేసుకోవడమే వ్యవసాయం యొక్క అభివృద్ధి యొక్క అంతిమ లక్ష్యం. నెక్స్ట్, మీకు తెలుసా, చురుకైన ఆరోగ్యకరమైన జీవ జీవితం కోసం వారి ఆహార అవసరాలు, ఆహార ప్రాధాన్యతను తీర్చడానికి అన్ని సమయాల్లో ప్రజలకు తగినంత సురక్షితమైన పౌష్టికాహారం అందుబాటులో ఉన్నప్పుడే ఆహార భద్రత ఉంటుంది. ఎప్పుడు తినడానికైనా కానీ అప్పుడు ఆహారం రెడీగా ఉండాలి, దాన్నే ఆహార భద్రత అంటారు. ఇక్కడ చూడండి, ఈ గాజీపూర్ అనే జిల్లా ఉత్తరప్రదేశ్లో ఉంది. ఇంకంతే, ఇక్కడ ఏం నేర్చుకోవడానికి ఒక చిన్న స్టోరీ పిల్లలకు అర్థం కావడానికి చెప్పాడు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మనం ఆహార ఉత్పత్తులు పెంచడానికి టెక్నాలజీ వాడుతున్నాం కదా, ఏంటంటే కొత్త టెక్నాలజీ వాడుతున్నాం. ఇప్పుడు వ్యవసాయంలో మిషన్స్ వాడుతున్నాం కదా, అంటే సీల్ డ్రిల్స్, విత్తనాలు విత్తే యంత్రాన్ని ఏమంటారు అంటారు, సీడ్ డ్రిల్స్. విత్తనాలు విత్తే యంత్రాన్ని సీడ్ డ్రిల్స్ అంటున్నాము. లెవెలర్ అని ఉపయోగిస్తున్నాము. కంబైన్డ్ హార్వెస్టర్ పోయినసారి అడిగాడు, దీనిని థ్రెషార్ నూర్పిడి యంత్రం అంటారు. కంబైన్డ్ హార్వెస్టర్ అంటే ఏంటి? అదేంటి, పంటను కోసి గింజలు వేరుపరిచి పొట్టును వేరు చేసి గింజలు సపరేట్గా బయటికి తెస్తుంది. ఈ పెద్ద పెద్ద మిషన్లు కనపడుతున్నాయి ఇప్పుడు, వరి కోత మిషన్స్ అంటారు వాటిని. వీటిని కంబైన్డ్ హార్వెస్ట్ అంటారు. దీనికి మరో పేరు థ్రెషార్ అంటారు. థ్రెషార్ అంటే నూర్పిడి యంత్రం, దీన్ని కంబైన్డ్ హార్వెస్టర్ అని కూడా అంటారు. ఓకేనా. నెక్స్ట్ సీల్డ్ డ్రిల్స్ అంటే విత్తనాలు విత్తే యంత్రము, వీటిని ఉపయోగిస్తున్నారు. నెక్స్ట్ మల్టిపుల్ చాయిస్ హార్టికల్చర్, ఇందాక చెప్పాను పండ్లు కూరగాయల పెంపకాన్ని ఏమంటారంటే హార్టికల్చర్ అంటారు. గోల్డెన్ ఫైబర్ బంగారు పీచు అని దేన్ని అంటారు? జనపనార అంటారు. కాఫీ ఇందాక చెప్పాను, కాఫీ ప్రథమ దేశం బ్రెజిల్. ఇంకా ఇక్కడ నేర్చుకోవడానికి ఏం లేదు. ఇక్కడ కొన్ని ఖాళీలు ఉన్నాయి చూసినారా? ఇందాక బాగా సారవంతమైన నేల, నీటి పారుదల నేలలు, మితమైన ఉష్ణోగ్రత, ఎక్కువ సూర్యరశ్మి. అవసరమైన పంట ఏంటి? మొక్కజొన్న, ఎక్కువ సూర్య, అందుకే దీన్ని మనం ఎప్పుడు శీతాకాలంలో భారతదేశంలో పండిస్తాం. హెచ్వైవి హై ఈల్డ్ విత్తనాలు అంటారు. ఈ హెచ్వైవి, ఈ హెచ్వైవి అంటే హై ఈల్డ్ విత్తనాలు, ఎరువుల రసాయనిక ఎరువులు, పురుగుల మందుల వాడకం ద్వారా ఉత్పత్తిని పెంచడాన్ని ఏమంటాము? వ్యవసాయ అభివృద్ధి అంటాం. U S A, Canada, Russia, Australia dash పంట యొక్క ప్రధాన ఉత్పత్తిదారులు అంటే గోధుమ పంట.
నెక్స్ట్, కుటుంబ అవసరాలు తీర్చడానికి చేసే వ్యవసాయంని జీవనాధార వ్యవసాయం అంటారు. వాణిజ్య అవసరాలను పెంచే జంతువులను ఏమంటారు? జంతువులు పెంచినా దాన్ని వాణిజ్య వ్యవసాయం అని అంటారు. ద్రాక్షతో ద్రాక్షతో డాష్ తయారు చేస్తారంటే వైన్ తయారు చేస్తారు. ముతక ధాన్యాలను చిరుధాన్యాలని కూడా అంటారు. స్లాష్ అండ్ బర్న్ ఇందాక చెప్పాను, దాన్ని పోడు వ్యవసాయానికి మరొక పేరు. పండ్లు కూరగాయలు పెంచడాన్ని హార్టికల్చర్ అంటారు. నెక్స్ట్, తేయాకు, కాఫీ, చెరకు, రబ్బరు ఎక్కడ పెంచుతారు? తోటలలో పెంచుతారు. వీటితో పాటు పత్తి కూడా గుర్తుపెట్టుకోండి. రెండు వందల పది మంచు కురవని రోజులు దేనికి అవసరం? పత్తి పంటకు అవసరం, అంటే ఏడు నెలలు. పూల పెంపకం దేనిలో పెంపకం? పూల పెంపకము హార్టికల్చర్లోనే పెంపకంలో భాగం. గోల్డెన్ ఫైబర్ను జనపనార. వరిని ప్రపంచ ప్రధాన ఆహార పంట అని కూడా అంటారు. సహజ వనరులు వెలికి తీయడాన్ని ఏమంటారు? డ్రిల్లింగ్ అంటారు. ఇది ఈ లెసన్లోది కాదు, పోయిన లెసన్లో నుంచి బే అడిగాడు. ఇది ఏముండే ఇంకేం లేదు, ఇది మనం ఇక్కడ నేర్చుకోవాల్సింది. ఓకేనండి, thank you అండి, thank you very much.